హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి INONOVA CRYSTA రెండు వేల పదహారు జీ వెర్షన్ తీసుకొచ్చండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ నేను రెండు తెలుగు రాష్ట్రాలకి అమ్ముతానండి. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. వెహికల్ వచ్చేసరికి మింట్ కండిషన్ ఉంది. నైంటీ ఫైవ్ థౌజండ్ తిరిగిందండి వెహికల్, స్క్రాచ్లెస్ వెహికల్. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details, INONOVA CRYSTA రెండు వేల పదహారు G variant ninety seven thousand తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసరికి టెన్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది నెగోషియబుల్ ప్రైస్ అండి, slightly negotiable price. Vehicle condition వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్. ఎక్కడ స్క్రాచ్ లేదు. రెండు బంపర్ల పెయింట్ పడ్డాయి. ఎక్కడ స్క్రాచ్లెస్ కండిషన్లో ఉందండి. గేర్ బాక్స్ కానీ ఇంజిన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. స్టీరింగ్ ర్యాకా సస్పెన్షన్ ఎటువంటి నాయిస్ లేదండి. కంపెనీ నుంచి వచ్చిన డోర్సే ఉన్నాయి, ఏ పార్ట్ కూడా చేంజ్ కాలేదు. కంపెనీ నుంచి వచ్చిన సీల్ మాత్రమే అలా ఉంది. సీల్ సీల్తోనే ఉన్నాయండి వెహికల్ మొత్తం అన్ని పార్ట్స్ని. లోపల ఇంటీరియర్ చూడొచ్చు, సీట్లు నీట్గా ఉందండి. కంపెనీ నుంచి వచ్చిన సీట్లే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్ వస్తుందండి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి ఇందులో. L E D system, auto climate A C వస్తుంది. నాలుగు పవర్ విండోస్, సెంట్రల్ లాకింగ్ వస్తుందండి. కంపెనీ సీల్ చూడొచ్చండి. కంపెనీ సీల్ అదే విధంగా ఉంది. సూపర్ కండిషన్లో ఉందండి వెహికల్. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది వెహికల్. లోపల చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది వెహికల్. అదేవిధంగా ఈ నేను రస్టింగ్ వెహికల్స్ అసలు ఎంకరేజ్ చేయనండి. రస్టింగ్ వెహికల్స్ అసలు నేను యూట్యూబ్ చేయను. క్వాలిటీ ఉన్న వెహికల్స్ మాత్రమే నేను యూట్యూబ్ చేయటం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో రస్టింగ్ వెహికల్స్ నేను ఎంకరేజ్ అంటూ చేయను. Rusting vehicles like a cancer అండి. క్యాన్సర్ అనేది వచ్చిన తర్వాత క్యాన్సర్ మనం సస్టైన్ చేస్తూ జీ లైఫ్ ముందుకి లీడ్ చేయగలుగుతాం. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ క్యాన్సర్ అనేది మనకి క్యాన్సర్ కణాలు కంప్లీట్గా దాన్ని మనం క్లియర్ చేయలేము. అదేవిధంగా రస్టింగ్ అనేది వెహికల్కి చాలా ప్రమాదం అండి. స్టెప్నీ టైర్ చూడొచ్చు, స్టెప్నీ టైర్ కూడా బాగుంది. టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ వచ్చే బండికి. రస్టింగ్ ఎప్పుడు టెన్షన్ సస్టైన్ చేసుకుంటూ లైఫ్ని లీడ్ చేయటం తప్ప వేరే మార్గం ఉండదు. అదేవిధంగా వెహికల్కి రస్టింగ్ వచ్చిందంటే వెహికల్ని దాన్ని ఆ రస్టింగ్ని అక్కడ క్లియర్ చేసి ముందుకు వెళ్ళాలి. మళ్ళీ అదే వస్తుంది రస్టింగ్. రస్టింగ్ క్లియర్ చేయడం అనేది జరగదు. రెండు బంపర్లు పెయింట్ అయ్యి ఎలాయ్ వీల్స్ ఉన్నాయండి వెహికల్కి. టైర్లు ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి.
ఓకే అండి, ఎట్టి పరిస్థితుల్లోని please don't purchase the rusting vehicles, don't encourage the rusting vehicles, please avoid the rusting vehicles. Then నా నెంబర్ వచ్చేసరికి ఎటువంటి వెహికల్స్ క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి nine three four six two four two seven two one అండి నా నెంబరు. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ TIRUMALA TIRUPATI MOTORS KAKINADA అండి. ఎట్టి పరిస్థితుల్లోనూ చిన్న డెంట్ ఉందండి ఇక్కడ డోర్ దగ్గర, చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, చాలా చిన్న డెంట్స్ అండి, మైనర్లు అవి. మిగిలినంతా ఒరిజినల్గా ఉంది వెహికల్ అంతా. తిరుమల తిరుమారు TIRUMALA TIRUPATI MOTORS KAKINADA నా యూట్యూబ్ ఛానల్ అండి. దయవుంచి నా యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను యూట్యూబ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సండే కూడా ప్రతి సండే కూడా ప్రతి మండే సారీ ప్రతి మండే కూడా డాక్టర్ కార్ సిరీస్ అని డాక్టర్ కార్ సిరీస్ అండి. వెహికల్కి సంబంధించిన ఏదన్నా వెహికల్ యాక్సిడెంట్ సంబంధించి కానీ, రస్టింగ్ సంబంధించి కానీ, వెహికల్ మెయింటెనెన్స్ సంబంధించి కానీ, వెహికల్ టైర్లకి సంబంధించి కానీ నేను కంపల్సరీ ఒక వీడియో చేస్తానండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. వెహికల్ గురించి తెలియని వాళ్ళకి ఆ వెహికల్ వెహికల్ గురించి చాలా డీటెయిల్స్ అందులో చెప్పడం జరుగుతుంది. దయించి ప్రతి మండే ఆ వీడియోని చూడండి. Thirteen minutes fourteen minutes video ఉంటుంది, సింగిల్ లెంత్ వీడియో అండి. ఆ వీడియోలో మొత్తం వెహికల్ సంబంధించినవన్నీ చెప్పడం జరుగుతుంది. ఈ వారం వచ్చేసరికి ఈ వారం వచ్చేసరికి వెహికల్ మెయింటెనెన్స్ గురించి చెప్తున్నానండి. ఈ వారంలో వెహికల్ మెయింటెనెన్స్ అంటే ఆయిల్ చేంజ్ చేయడమే కాదు, వెహికల్ మెయింటెనెన్స్ అంటే మనం తీసుకునే కొన్ని కొన్ని చిన్న చిన్న పాయింట్స్ వలన వెహికల్ లైఫ్ని మనం ఎక్స్టెండ్ చేయడం, వెహికల్ లైఫ్ని పెంచడం జరుగుతుంది. ఇక ఈ విషయానికి ఈ వెహికల్ దగ్గరికి వచ్చేసరికి ఇంటీరియర్ చూడండి, ఎక్కడ కూడా ఒరిజినాలిటీ ఉందండి ఇంటీరియర్. లోపల ఏమీ పట్టి ఏమీ చేంజ్ కాలేదు, ఇంజిన్ పట్టి ఏమీ చేంజ్ కాలేదు. లోపల ఇంజిన్ రూమ్ పట్టి, ఇంజిన్ రూమ్ చాలా నీట్ అండ్ క్లీన్గా ఉందండి. మీరే చూడొచ్చు, నీట్గా ఉంది. ఇంజిన్ పట్టి ఏం చేంజ్ అవ్వలేదు, ఎదరేమీ తగలలేదండి. రెండు బంపర్లు అయితే పెయింట్ అయ్యి. అదేవిధంగా ఇటువంటి వెహికల్స్ కోసం కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా number nine three four six two four two seven two one అండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా ఎక్సలెంట్ వెహికల్స్ నేను యూట్యూబ్ ఛానల్లో పెడతాం జరుగుతుంది. నన్ను ఎంకరేజ్ చేయండి. TIRUMALA TIRUPATI MOTORS KAKINADA నా యూట్యూబ్ ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయించి క్వాలిటీ వెహికల్స్ ఎవరికి కావాల్సిన సరే నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. ఫర్దర్గా నేను పెట్టే వెహికల్స్ ప్రీవియస్ నా వెహికల్ చూడండి, క్వాలిటీ వెహికల్స్ ఉంటాయి. అలాగే విధంగా నేను ఫర్దర్గా నేను పెట్టే వెహికల్స్ని కూడా మీరు ఫాలో అవ్వాలంటే, ఇమీడియట్గా మీరు చూడాలంటే నా యూట్యూబ్ ఛానల్ని ఫాలోఅప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇటువంటి అద్భుతమైన వెహికల్స్ని మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. Thank you very much.